హాయ్ అందరికీ. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడండి అని నేను ఎందుకంటున్నానంటే, ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో నిన్న సంక్రాంతికి వెళ్ళాను కదా! అక్కడ పండగ రోజు, భోగి రోజు, అలాగే కనుమ రోజు 3 రోజులు మంచి జోరుగా ఆటలు పాటలు చేశారు. అయితే వీళ్ళు మా వదినలు కొంతమంది, అలాగే మా పుట్టింటి వాళ్ళు, మా అక్క చెల్లెళ్ళు అనమాట. అదే ఊర్లో నేర్చుకున్నారు. ఒక 6 నెలలు అవుతుందేమో ఈ మధ్య నేర్చుకున్నారు కోలాటము. చాలా చక్కగా ఆడుతున్నారు. పొలం పనులు చేస్తారు. ఇంట్లో పనులు, పొలం పనులు, టీవీ ముందు కూర్చోవడం. ఇదే వాళ్ళు పననమాట. కానీ ఇప్పుడు కొత్తగా హైదరాబాద్‌లో అందరూ ఆడుతున్నారు కదా! మనం ఎందుకు నేర్చుకోకూడదు అనుకోని ఒక గురువుని బట్టి, గురువు ద్వారా ఇలా కోలాటం నేర్చుకున్నారు. చాలా చక్కగా ఆడుతున్నారు. వీళ్ళు ఇంత బాగా ఆడతారనైతే అనుకోలేదు. ఆ స్టెప్స్ చాలా బాగా వేస్తున్నారు. వీళ్ళు ఇలా ఆడుతుంటే ఎవ్వరు ఏమనుకున్నా సాధించగలరు అని అనిపించింది. ఇంత బాగా ఆడుతున్నారు గదా! ఇక్కడ పొలం పనులు చూసుకుంటున్నారు. వాళ్ళందరూ రైతులే అనమాట. ఇక్కడ పొలం పనులు చూసుకుంటున్నారు. ఇంట్లో అత్తమామలకు వంట చేస్తున్నారు. అలాగే ఊర్లో అంటే చాలా పనులుంటాయి. ఆ పనులన్నీ కూడా చేస్తూ కోలాటం నేర్చుకొని పండగ రోజు ఇలా వేశారనమాట. చాలా నాకు హ్యాపీ అనిపించింది. అందరూ సంతోషం కొద్దీ ఎంతో కొంత డబ్బులైతే ఇస్తున్నారు. నేను కూడా ఇచ్చాననమాట. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ పనులతో పాటు ఏదో ఒకటి స్కిల్స్ అనేది నేర్చుకుంటే చాలా బావుంటుంది గదా! కానీ నాకు కూడా నేర్చుకోవాలని ఉంది. కానీ ఎప్పుడూ ఊర్లో ఉండటం లేదు గదా! ఒక నెల రోజులు అలా ఉంటే నేర్చేయొచ్చు. నాకు కూడా అలా అనిపిస్తుంది. వీలైతే చూద్దాము. చాలా హ్యాపీగా ఉందనమాట. చాలా నాకంటే వాళ్ళే హ్యాపీగా ఉన్నారు గదా! ఆ హ్యాపీనెస్ చూసి నాకు చాలా హ్యాపీగుంది. అసలు ఎప్పుడు ఏం ఆటలు ఏమి ఆడేవారు కాదు. అలాంటి వాళ్ళు ఇంత చక్కగా ఆడుతున్నారంటే చాలా సంతోషకరమైన విషయం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు వాళ్ళందరి కోసం ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్క పల్లెటూరులో ఏదో ఒకటి ఇలా నేర్చుకుంటే వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఉంటారు. ఎంతో సంతోషంగా ఉంటారు. మనం కూడా వాళ్ళ ఉండలేదే అని బాధ కూడా వాళ్ళ లేకుండా ఇక్కడ ఇంటి పనులు కూడా చకచకా చేసేస్తారనమాట. ఎందుకంటే అది నేర్చుకోవడానికి వెళ్ళాలి ప్రతిరోజును. ఈ యొక్క సాంగ్ ఏస్తున్నారంటే ముందు నుంచి ట్రయల్ వెళ్తారనమాట. ఇక్కడ పనులు తొందరగా అవుతున్నాయి. వాళ్ళ సంతోషం గూడా ఎక్కడ పోకుండా హ్యాపీగా అనిపించింది. మీకెలా అనిపిస్తుంది? హ్యాపీగానే ఉంది గదా! మీరు చూస్తుంటే సంతోషంగానే ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ చాలా లేట్ అయింది నేను వీడియోలు పెట్టకపోవటం. ఎవ్వరూ అసలు నోటిఫికేషన్ వస్తుందో లేదో తెలీదు. ఎవ్వరూ అసలు వీడియోలు చూడట్లేదు.
మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే కొట్టండి. అప్పుడే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది అని నేను అనుకుంటున్నాను. వీడియో వదిలిన తక్షణం ఎంతో వెళ్ళేది, ఇప్పుడైతే అసలు వ్యూసే రావట్లేదు. మరి మీరందరూ నన్ను ఆదరించాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇక మీదట ప్రతిరోజు ఒక వీడియో అనేది నేను పోస్ట్ అయితే చేస్తాను మీ అందరి కోసం. మీ అందరూ పెట్టే మెసేజ్ నాకు చాలా సంతోషంగా ఉంటుంది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. మీ మెసేజ్ కోసం అయితే నేను ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటాను. అయితే నేను పెట్టే వీడియో వస్తుందంటారా? వస్తుందా? లేకంటే నేను వేరే కామెంటు amma mata channel కామెంట్ చేసేదాన్ని కదా, అది చేయట్లేదని చూడట్లేదా అని అయితే నేను అనుకుంటున్నాను. ఎవరికి ఏది నచ్చుతుందో తెలియదు కదా. ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం నేనైతే కొంచెం ఛానల్ అనేది డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పి నేనైతే చేంజ్ చేశాను అంతే. అది కూడా నాకు ఫ్రీ లేదు. అమ్మమ్మ కామెంట్ చేయాలంటే ఆ వీడియోలు చూడాలి, దానిపై మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడితే బాగోదు కదా. నేను ఇంకా నా ఫ్రెండ్ అయితే పెళ్ళి ఉంది, నేను ఒక 3 డేస్ పెళ్ళిలో బిజీ ఉంటాను. తర్వాత అయితే నేను మీరు కోరుకున్నట్టుగా మీరు కామెంట్ చేసే విధానంగా అయితే నేనైతే వీడియో అయితే చేస్తాను. మీరు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీ అందరి కామెంట్ కోసం నేను ఎక్కువగా ఎదురు చూస్తాను. మీకోసమే నేను వీడియో పెడుతున్నాను, ఎందుకంటే మీ కామెంట్ కోసం నేను వీడియో పెడుతున్నాను. ఓకేనా? మీ అందరూ నన్ను ఆదరించాలి, మీ అందరూ నన్ను కామెంట్ ద్వారా మాట్లాడాలి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. అంటే మీరే చూస్తారు, అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళ్తుంది, యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. అదే అస్సలు మన ఛానల్ వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. మీరు ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నేనైతే రిప్లై అయితే తప్పకుండా నేను ఇస్తాను. నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తూ ఉంటాను కదా. ఇది నేను కోరుకుంటున్నాను. ఇస్తారు కదా, ఇస్తారనే ఎదురు చూస్తున్నాను మీ అందరి కోసం. ఓకేనా? ఇంత బాగా కోలాటం ఆడుతున్నారు కదా, చాలా హ్యాపీగా ఉంది. నేనైతే బెంగళూరు వచ్చేసాను. ఓకే, మీ అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అయితే నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటాను అనమాట. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజుల్లో ఆరోగ్యం కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంది ప్రతి ఒక్కరూను. మనం ఎంత కాపాడుకున్నా కానీ బీపీ షుగర్ అనమాట ఫస్ట్ మనకి వస్తుంది, తర్వాత వేరేవంతా అటాక్ అవుతాయి. అందరూ మంచి మంచి ఫుడ్ తింటూ హ్యాపీగా ఉండండి. అసలు వాక్ చేయడము ఇలాంటివి చేయాలి. డాక్టర్ చెప్పేది అదే, మనకు కనిపిస్తుంది కూడా అదేని. మనం ఎంత ఫుడ్ కంట్రోల్ ఉంటామో అంత ఆరోగ్యంగా ఉంటాము. కంట్రోల్ ఉండాలంటే ఎవరు ఉండలేము, నేను కూడా. కానీ వాక్ చేయాలి. ఇది అందరూ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీ కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, మీ అందరి కోసం.